మరి ఇప్పటికే వైసీపీ వాళ్ళందరూ కూడా ఒక ప్రచారం చేస్తున్నారు, సంక్రాంతి పండగకి బయట నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా మీ ఊరు ఎంత అభివృద్ధి చెందిందో, ఈరోజు మీ ఊరు మారింది చూసుకోండి, ఎంత అభివృద్ధి చేసాము మా ప్రభుత్వంలో అని చెప్పి మాట్లాడుతూ కూడా ఈరోజు ప్రచారం చేస్తున్నారు, ఊరు మారింది అని చెప్పేసి. మరి నిజంగా ఎలా జరు ఉంది ఈ ప్రభుత్వంలో, గ్రామ స్థాయిలో ఎలా ఉంది, అసలు ఏం చెప్తారు?
వైసీపీ వాళ్ళ దగ్గర ఉన్న మంచి గుణం ఏంటంటేనండి, వాళ్ళు చేసే ఇదిని వాళ్ళ మాటల్లోనే చెప్పేస్తూ ఉంటారు, మనకి క్లూ ఇస్తూ ఉంటారనమాట. ఊరు మారింది నిజమే, ఖచ్చితంగా ఊరు మారింది. ఎలా మారిందంటే ఊరు ఈ రోజున అభివృద్ధితో మారలేదు, ఊరంతా ఖాళీ అయిపోయి మారింది. నేను అప్పుడెప్పుడో ఒక సినిమా చూసాను శ్రీకారం అని, చాలామందికి తెలిసే ఉంటుంది వ్యూవర్స్లో. ఇలా ఉద్యోగాన్ని ఉద్యోగరీత్యా బయట ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేసుకునే వాళ్ళు పండగకి ఎంతో ఉత్సాహంతో, ఊరికే ఉత్సాహంతో మన వాళ్ళని కలుద్దాము, మన పల్లెకి వెళ్దామని చెప్పేసి ఎంతెంతో ఛార్జీలు పెట్టుకుని తీరా ఊర్లోకి వచ్చి చూస్తే అక్కడ బ్రతకడానికి తిండి లేక పండించిన వ్యవసాయం అంతా నష్టమైపోయి తుఫాన్లు వరదల వల్ల పండించే ఒక రైతు జమీందారుగా ఉన్న పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా పొరుగు రాష్ట్రాలకి, పొరుగు జిల్లాలకి పొట్టకో పొట్ట పట్టుకొని కూటి కోసము అక్కడ అపార్ట్మెంట్లో లేదా ఇళ్లల్లో పనిచేసే కార్యక్రమం అన్నమాట. ఇలాగా మీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మన ఊళ్ళు ఏవైతే పల్లెటూర్లు పట్టుకొమ్మలు రాష్ట్రానికి దేశానికి అని చెప్పుకునే పల్లెటూర్లు ఈ రోజున మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స ఈ ఐదు సంవత్సరాల నుంచి అట్లా తయారైపోయింది. ఇంకొకటి, మీరు పెన్షన్ ఏదైతే పెన్షన్ మూడు వేలు పెంచి మేము ఇంటింటికి తెల్లవారేసరికల్లా గుడ్ మార్నింగ్ చెప్తూ వాలంటీర్లు వెళ్ళి అవ్వ తాత అని చెప్పి ఎలా చేతిలో పెట్టొస్తున్నారు పెన్షన్ అని సగర్వంగా కాళ్ళు ఎత్తుకొని చెప్పే సీఎం గారికి చెప్తున్నాను నేను. ఈ రోజున మా గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో మీ జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు అన్నయ్య, మా అన్నయ్య గారు పెన్షన్లో మూడు మూడు వేల పెన్షన్లో వంద రూపాయలు తగ్గించుకొని ఆ వంద రూపాయలకి బదులు ఒక లాటరీ టికెట్ చేతిలో పెట్టి చూస్తున్నానండి. ఇది ఛాలెంజ్ చేస్తాను నేను, వైసీపీ నాయకులు ఎవరైనా సరే ఇది అబద్ధం అని నిరూపిస్తే నేను ఛాలెంజ్ చేస్తా. నేను జనసేన వీర మహిళగా చెప్తున్నాను, వంద రూపాయలు తీసుకొని లాటరీ టికెట్ ఇచ్చి ఇచ్చారా లేదా నాతో పాటు రండి, వాళ్ళు సత్తెనపల్లిలో చూపిస్తాను. సంక్రాంతి సంబరాలకి లాటరీ టికెట్ ముసలి వాళ్ళకి అవసరమా అండి? ఏం చేసుకుంటారా లాటరీ టికెట్? మీరు పేదవాళ్ళకి వాళ్ళకి పెన్షన్ రూపంలో ఇచ్చే దానిలో వంద రూపాయలు కట్ చేసి మీరు వాళ్ళకి లాటరీ టికెట్ చేతిలో పెడతారా? అంటే అధికారం ఉంది, మిమ్మల్ని ఎవరు ప్రశ్నించలేరు, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటామనేగా మీరు చెప్పేది. రండి, ఈ రోజు నేను నిరూపిస్తాను. మరి మీరేం సమాధానం చెప్తారు? మీ వైసీపీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీ సీఎం గారు గారు కూడా, మన సాయి గారు కూడా ఏం చెప్తారు, కసాయి గారు కూడా ఏం చెప్తారు? మరి ఈ ఈ విధంగా ఉన్నాయి మీ మీ విధానాలు ఏవైతే ఉన్నాయో ఇంత చండాలంగా ఉన్నాయి, ప్రజలను భయపెట్టే విధంగా మీరు అణిచివేత చేసే విధంగా ఉన్నాయి. అట్లాగే మా గుడివాడ అమర్నాథ్ గారు IT మినిస్టర్గా ఏమి విర్రవీగాడు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి నాతో సెల్ఫీ అడిగి తీసుకురాడని చెప్పే పెద్ద మనిషి అమర్నాథ్ అన్న ఈ రోజున నీకు సీటు చిరిగిపోయింది ఎందుకని?
నీ సీట్ ఎందుకు బాగా అభివృద్ధి చేస్తావు కదా రాష్ట్రానికి. పానీపూరి బళ్ళు అవి ఇవన్నీ చాలా బిజినెస్లు తీసుకొచ్చావు, బజ్జీలు బళ్ళు, పానీపూరి బళ్ళు చాలా తెచ్చి రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి చేసావు. వేల కోట్ల లక్షల కోట్లు పెట్టుబడి తెచ్చావు కదా రాష్ట్రానికి. మరి ఎందుకన్నా నీకు సీట్ ఇవ్వలేదు, టికెట్ ఎందుకన్నా ఇవ్వలేదు నీకు? ఈ రోజున ఏడుస్తున్నావు స్టేజ్ మీద, కర్చీఫ్లు ఇద్దాం అనిపించింది పాపం మాకు. మీరు అందుబాటులో లేరు కదా, ఇవ్వలేకపోయాం, క్షమించండి. ఒకసారి చూసుకోండి వైసీపీ మీ విధానాలు ఎలా ఉన్నాయో. మీరు మీరు రెచ్చిపోయి తిట్టిన వాళ్ళ తిట్టిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని తిట్టిన వాళ్ళకి కూడా సీట్లు రాని పరిస్థితి ఈ రోజున.
రాష్ట్రం మొత్తం మీద కూడా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు ఈ రోజున. ఎంతమంది కలిసి వచ్చినా, ఎన్నిసార్లు ఎన్ని ఆరోపణలు చేసినా సరే నూట డెబ్బై ఐదు మేమే గెలుస్తామని చెప్పి మాట్లాడుతున్నారు జోగి రమేష్ గారు. ఏం చెప్తారు?
నూట డెబ్బై ఐదు మేమే గెలుస్తామని చెప్పి అంత ధీమాతో ఉన్నప్పుడు థర్డ్ లిస్ట్ రాత్రి కూడా అనౌన్స్ చేశారు ఒకటి. మరి మీరు ఎందుకు అన్ని స్థానాల్లో మీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలని మార్చడం జరిగింది? నేను ఒకటే సలహా ఇవ్వదలుచుకున్నాను జగన్మోహన్ రెడ్డి గారికి, మార్చాల్సింది బేరింగ్లు, కన్సిడరు, అట్లాగే రెగ్యులేటర్ కాదండి. ఆ ఆఖరికి మీ ఫ్యాన్ మార్చేస్తే గెలిచే అవకాశం ఏమన్నా ఉంటుందా? అందే అందువల్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలను కాదండి, ఎంపీలని ఎమ్మెల్యేలని అక్కడికిక్కడికి మార్చడం, ట్రాన్స్ఫర్లు చేయటం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు మారిపోతే వైసీపీకి ఏమైనా మంచి రోజులు వస్తాయేమో మరి.
అదే. అంటే రాష్ట్రంలో జగనన్న తోడు అంటున్నారు. ఈ రోజున వ్యాపారం చేసుకున్న మహిళలకి పదివేలు చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నాం అంటున్నారు. మరి ఎలా ఉంది అసలు, ఏం చెప్తారు?
జగనన్న తోడు, ఒక జగనన్న తోడు ఏంటండి, నవరత్నాల్లో బోల్డన్ని పథకాలు పెట్టారు. అమ్మఒడి అన్నారు, ఐదు లక్షలు జగనన్న ఇళ్ళు అన్నారు, పూర్తి మద్యపాన నిషేధం అన్నారు, పోలవరం అన్నారు, రాజధాని అన్నారు. అసలు ఎన్ని పథకాలు చెప్పడానికి ఆ రోజున. వారంలో సిపిఎస్ రద్దు చేస్తానన్నారు. ఆఖరి జగన్మోహన్ రెడ్డి గారు మాటలతోనే అయిపోయింది, పదవి కాలం మొత్తం అయిపోయింది. చివరికి వచ్చేసాము, ఇక రెండు మూడు నెలల లోపుకి వచ్చేసాము.
అదే
ఇంక అసలు ఏమి చేశారు మీరు చెప్పండి? పోలవరంలో ఏమైనా చేయగలిగారా?
అంటే వాళ్ళు చెప్
రాజధాని పరిస్థితి ఏంటి? రాజధాని పరిస్థితి ఏంటి వాళ్ళు చెప్పండి.
అదే
ఐదు సంవత్సరాలు ఆడుతూ పాడుతూ గడిపేశారు మీరు. అక్కడన్నారు ఇక్కడన్నారు, కప్పు గంతలేశారు మొత్తం. ఒక ఇటుకన్నా వేయగలిగారా? పోనీ ఎక్కడో చోట అమరావతి కాదు, వైజాగ్ మీ నాలుగు వందల యాభై కోట్లు ఐదు వందల కోట్లు పెట్టి ఋషికొండని బోడిగుండు చేసి అక్కడ మీ కట్టించుకున్నారంట మీ ఇల్లు తప్ప ఎక్కడైనా మీరు రాజధాని కోసం ఏదైనా ఒక రూపాయి ఖర్చు పెట్టారా చెప్పండి?
అదే
ఎక్కడో చోట కర్నూలా, వైజాగ్, అమరావతి అనేది నేను మాట్లాడట్లా. అంటే అమరావతి దగ్గర ఉన్నాను కాబట్టి నేను అమరావతి కోరుకుంటున్నానని అనుకోవచ్చు ఎవరైనా కానీ. అమరావతి గురించి నేను మాట్లాడట్లా. సరే, ఎక్కడో చోట రాజధాని నువ్వు అనుకున్న చోట ఎక్కడైనా ఏదైనా అభివృద్ధి చేయగలిగావా? కాకపోతే వైజాగ్లో ఏం చేసావు? నువ్వు వెళ్ళి ఇల్లు కట్టుకున్నావు, నీ ప్యాలెస్ ఇంకోటి కట్టుకున్నారు. అంతకు మించి ఏదైనా జరిగిందా? ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా?
అదే అంటే ఈరోజు కొత్త స్లోగన్ తీసుకొచ్చారు జగనన్న పాలనలో. దాదాపు కూడా మౌలిక సదుపాయాలు మారాయి, పాలన మారింది, బడి మారింది, వైద్యం మారింది అని చెప్పేసి, వ్యవసాయం మారింది, మా ఊరు కూడా మారింది అని చెప్పి మాట్లాడుతూ, మా జీవితాలే మారిపోయి ఇది కదా అభివృద్ధి, ఇది కదా మార్పు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అని?
ఎక్కడ మారింది మార్పు? మాకెక్కడ కనిపించలేదే మరి. ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఒకటి పెట్టారు, వంద కోట్ల పైన ఫండింగ్ కేటాయించారు. రోజా గారికి కూడా బ్యాట్ ఎలా పట్టుకోవాలో నేర్పించారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరుండి. ఆయనకేం పని లేదు కదా, రాష్ట్రంలో సమస్యలు ఏం లేవు కదా. ఒక పక్కన వీళ్ళు మన అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ రోడ్డు మీదకి వచ్చారు. కడుపు కాలిపోతుంది బాబు, పదకొండు వేల ఐదు వందలతో మేము మేము పెట్టలేము పిల్లలకి భోజనము, గ్యాసు, కూరగాయలు, పప్పు, ఉప్పు, నూనె, చింతపండు ఇవన్నీ మేము తేలేకపోతున్నాం, అద్దె కట్టలేకపోతున్నాం, అది తీసుకున్న బడికి అని చెప్పేసి వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించారు. ప్రయోగించినా కూడా మేము వెనక్కి చీమంతా కూడా తగ్గమని చెప్పేసి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి నిరాహార దీక్షలు చేస్తున్నారు. అట్లాగే మీ సొంత సైన్యం అని చెప్పుకునే వాలంటీర్లు ఈ రోజున ఎదురు తిరిగారు. అలాగే విఆర్ఓలు, విఆర్ఏలు, అలాగే సర్వశిక్ష అభియాన్ వా ఉద్యోగస్తులు. అసలు రాష్ట్రంలో ఎక్కడుందండి సరైన అభివృద్ధి? ఎక్కడుంది అసలు ప్రశాంతత? ఎక్కడుంది అభివృద్ధి తర్వాత దేవుడు ఎరుగు. ముందు ఇప్పుడు ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళందరూ ఏంటి నెలకి జీతం వస్తే చాలు బాబో మాది అంటున్నారు. మిగతా అలవెన్సులు, టీఏలు, డిఏలు ఇవి కాదు, నెలకి ఫస్ట్ తారీఖుకి జీతం వస్తే చాలు, లేదు ఒక వారం తర్వాతైనా వస్తే చాలు. కొంతమంది ఇవాళ పెన్షన్దారులకు కానీ, ఏది గవర్నమెంట్ ఉద్యోగ రెగ్యులర్ పెన్షన్దారులకు నేను చెప్పేది, మీరిచ్చే వృద్ధాప్య పెన్షన్ ఇవి కాదు, వాళ్ళు పెన్షన్దారులు నెల ఆఖరికి వస్తున్నాయంటే వాళ్ళకి పెన్షను. వాళ్ళు మందులకి ఇప్పుడు రిటైర్డ్ ఎంప్లాయీస్ కదా, వాళ్ళు అరవై పైన రిటైర్ అయిపోయారు, డెబ్బై ఎనభైలో ఉన్న వాళ్ళు మందులకి అప్పులు తెచ్చుకొని ఈరోజు మేము మందులు కొనుక్కోవాల్సి వస్తుందని చెప్పేసి గగ్గోలు పెడుతున్నారు. మీ సొంత సైన్యం అయినప్పటికీ వాలంటీర్లు వాళ్ళు ఇచ్చేస్తున్నారు. అసలు ఎవరికి మీరు న్యాయం చేస్తుంది? ఇలా జరుగుతుంటే మీరు బ్యాట్ పెట్టి ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఓ వంద కోట్ల పైన కేటాయించేసి రోజా గారికి బ్యాట్ నేర్పించారు. అది ఎక్కడైనా ప్రారంభం జరిగింది కానీ ఎక్కడైనా ఆటలు జరుగుతున్నాయా? మీకు ఎక్కడైనా కనిపించాయా ఆడుదాం ఆంధ్ర? ఎక్కడ అభివృద్ధి రాష్ట్రంలో ఒక్కచోట చూపించండి నాకు అభివృద్ధి, ఇదిగో ఈ రంగంలో చేశాము, లేదంటే మేము ఈ వర్గ ప్రజలకు న్యాయం చేశాము, ఇక్కడ అభివృద్ధి చేశాము, రాష్ట్రంలో ఒక ప్లేస్లో చేశామని చెప్పి చూపించండి మీరు.